గత వారం రోజులుగా చూస్తూ ఉంటే పాకిస్తాన్ను అమెరికాకి ఇరాన్ యుద్ధం విషయంలో సపోర్ట్గా నిలబడడం, పాకిస్తాన్లో గ్రౌండ్ ఫోర్సెస్, అమెరికా యొక్క గ్రౌండ్ ఫోర్సెస్ దిగడము, పాకిస్తాన్ యొక్క ఎయిర్ బేసెస్లో అమెరికా యుద్ధ విమానాలు ల్యాండ్ అవ్వడం, కొన్ని ఆయుధాలని సరఫరా చేయడం అనేది అయితే మనం ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న విశేషాలని తెలుసుకుంటున్నాం. ఇప్పుడు కొత్తగా గత 2-3 రోజుల కిందట ఏం జరిగిందంటే, పాకిస్తాన్లో ఒక పోర్ట్ లోపల ఒక పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. ఒక బాంబు పేలింది అని చెప్పచ్చు. అది ఎవరన్నా దాడి చేస్తే జరిగిందా, లేకపోతే టెక్నికల్ ఇష్యూస్ వల్ల అక్కడ ఏమన్నా షార్ట్ సర్క్యూట్స్ అలాంటి వాటి వల్ల జరిగిందా అనేది అయితే పాకిస్తాన్ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ బయటికి రావట్లేదు. పాకిస్తాన్ గవర్నమెంట్ నుంచి ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఏది లేదు. అదేవిధంగా పాకిస్తాన్ మీడియా ఛానల్లో కూడా దాని గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది బయటికి రావట్లేదు. కానీ ఇప్పుడు తెలుస్తున్న విషయం ఏంటంటే, అమెరికా పాకిస్తాన్ ద్వారా ఇరాన్ని కొట్టడానికి, అంటే ఇరాన్ అంతర్భాగంలోకి వెళ్ళి చొరబడి యుద్ధం చేయడానికి అనుకూలంగా పాకిస్తాన్ పోర్టు ద్వారా 60,000 మిషన్ గన్స్ని చేరవేసిందని, వాటిల్ని ఇరాన్ భూభాగంలో ఎవరైతే ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నారో గవర్నమెంట్కి అగేనెస్ట్గా వాళ్ళకి సరఫరా చేయించి ఇరాన్ గవర్నమెంట్ని గద్దె దింపాలనే ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది. దానికి ముందే పసిగట్టిన ఇరాన్, ఈ ప్లాన్ అంతా ముందే పసిగట్టిన ఇరాన్ పాకిస్తాన్ మీద డైరెక్ట్గా 60,000 మిషన్ గన్స్ ఉన్న షిప్ని దాడి చేసి దాన్ని పేల్చివేయడం జరిగినట్టుగా మనకి అంతర్జాతీయ కథనాల ద్వారా తెలుస్తుంది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇస్లామిక్ కంట్రీస్ అన్నిటి ముందు పాకిస్తాన్ని ఇరాన్ ఒక బూచిగా చూపించి, ఇదిగో ఈ పాకిస్తాన్ వల్ల మనకి మన ఇస్లామిక్ బ్రదర్హుడ్ కంట్రీస్కి చాలా డ్యామేజ్ ఉంది, ఇబ్బందులు కలుగుతున్నాయి, ఇది మనకి సపోర్ట్ లేకుండా వాళ్ళందరితోటి ఉంది అని అనేసి ప్రొజెక్ట్ చేయడం జరుగుతుంది. పాకిస్తాన్ ఒక పక్క ఇరాన్ మీద దాడి చేయడానికి సహకరిస్తానంటే ఇరాన్కి కోపం, నేను దాడి చేయించేదానికి సహకరించను, అమెరికాకి ఏ విధమైన హెల్ప్ చేయను అంటే అమెరికాకు కోపం. రెండిటికి చెడ్డ రేవడిగా పాకిస్తాన్ మారింది. అయిన పరిస్థితుల్లో కూడా పాకిస్తాన్ అమెరికాకి సపోర్ట్ చేసింది. దానికి ప్రతిఫలంగానే ఇరాన్ పాకిస్తాన్లోని పోర్ట్లో ఉండే షిప్ మీద 60,000 మిషన్ గన్స్ ఉండే లోడెడ్ ఉండే షిప్ మీద దాడి చేయడం జరిగిందని అంతర్జాతీయ కథనాల ద్వారా తెలుస్తుంది.